Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు దేవుని యొక్క మాటను ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. మనం బైబిల్లో గమనించినప్పుడు, ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరున్నారు అన్నారు. రక్షించబడటం అనేది గొప్ప భాగ్యం. మరో విషయం గురించి కూడా భాగ్యంగా చెప్పగలిగారు. సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. అంటే చురుకైనటువంటి జీవితం, ప్రతి విషయంలో కూడా నీవు చాలా చురుకుగా మెలకువగా ఉండాలి. అందుకని నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మనం గమనించినప్పుడు పంతొమ్మిదో వచనంలో, అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తీ స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు అని మనకి నిర్గమకాండంలో మనం చూస్తూ ఉన్నాం. మనం గమనించినప్పుడు ప్రియమైన సహోదరి సహోదరులారా, చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం. హెబ్రీ స్త్రీలు చాలా చురుకుగా ఉండేవాళ్ళు. చాలామందిని మనం చూసినప్పుడు హుషారు హుషారుగా చురుకు చురుకుగా ఆ పనులు ఈ పనులు చేస్తూ తిరుగుతుంటారు. వాళ్ళు చురుకుగా ఉంటున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు భాగ్యవంతులుగా మార్చబడతారని. నీవు చేసే పనిలోనైనా, నీ కుటుంబంలోనైనా, నువ్వు చేస్తున్న ప్రతి విష నువ్వు చేసే ప్రతి కార్యములో మెలకువగాను చురుకుగా ఉండటం ఒక విశ్వాసిగా నీవు నేర్చుకోవాలి. చురుకైన ఆత్మ నువ్వు కలిగి ఉండాలి. మెలకువ కలిగిన ఆత్మ నువ్వు కలిగి ఉండాలి. చురుకుగా ఉన్నప్పుడు శత్రువైన సాతానుడు నీ మీద ఏ దాడి చేయాలనుకున్నా వాటిని ఎదుర్కోగలుగుతావు. శత్రుబలమంతటి మీద ఆయన నీకు అధికారం ఇస్తాడు. ప్రార్థనలో చురుకుగా ఉండాలి. పాటలు పాడటంలో చురుకుగా ఉండాలి. దేవుణ్ణి స్తుతించడంలో చురుకుగా ఉండాలి. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉన్నప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ప్రియమైన సహోదరులారా, నీలో ఎవరైనా సోమరిపోతులు, తిండిపోతులు, నిద్రపోతులు ఎవరైనా ఒకవేళ మీ జీవితంలో సమయాన్ని వృధా చేసేవాళ్ళు ఉంటే ఈ మాటలు విన్న తర్వాత అయినా మీరు చురుకుగా ఉండి ఆశీర్వాదకరంగా మార్చబడాలని ప్రభు నామంలో తెలియజేస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord.